హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ కావ్య వీళ్ళిద్దరికీ స్పెషల్ ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు. ఎందుకంటే కావ్య నిఖిల్ తెలియని వాళ్ళు అంటూ లేరు. ఇప్పుడు కా న్యూగా ఒక కాంట్రవర్సీ కూడా వస్తుంది. ఏంటంటే నిఖిల్ ఎక్కడ ఉంటే కావ్య అక్కడ ఉండదు, కావ్య అక్కడ ఉంటే నిఖిల్ అక్కడ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరూ ఒకే ప్రోగ్రాంలో మ్యాక్సిమం రాకూడదు అని చెప్పి అనుకుంటున్నట్టు మనకు లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ తీసుకుంటే దానిలో ఇంతవరకు గెస్ట్ అపీరెన్స్ కూడా నాకు తెలిసి కావ్య రాలా. అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు కాకుండా ఇంతకుముందు మంచిగా ఉన్నప్పుడు అప్పుడైతే వచ్చి ఉండొచ్చు, బట్ ఇవ ఈ సీజన్లో అయితే రాలేదు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కుకింగ్ విత్ జాతిరత్నాలు. కుకింగ్ విత్ జాతిరత్నాలు ఇంక స్టార్ట్ అవబోతుంది. స్టార్ట్ అయిన తర్వాత అంటే ఎవ్రీ వీక్ సాటర్డే పెడతారు యాక్చువల్గా.
నిఖిల్ గురించి కొన్ని న్యూస్లు వైరల్ అవుతున్నవి ఏంటంటే, నిఖిల్ కావ్య ఇంతకుముందు కలిసినప్పుడు వాళ్ళిద్దరు దిగిన ఫొటోస్ని ఇప్పుడు కలిశారు అని చెప్పి వాటిని ఫార్వర్డ్ చేయటం, వాటికి సంబంధించి క్యాప్షన్లు పెట్టడం అవి ఎక్కువైపోయినాయి అనమాట.
ఈసారి సాటర్డే పెడుతున్నారు, ఇంకెప్పుడు పెడుతున్నారు అనేది చూడాలన్నమాట. బట్ చూద్దాం.
సో ఇంతకుముందు యాక్చువల్ నిఖిల్ చెప్పాడు, నా లైఫ్ నాదే తనదే, ఎవరికైనా కానీ పర్సనల్గా వాళ్ళకంటూ కొన్ని ఒక ఒపీనియన్ ఉంటుంది, ప్లస్ వాళ్ళు ఎట్లా ఫేస్ చేయాలి ఇలాంటివి అన్నీ ఉంటాయి.
తన లైఫ్.
బట్ చూద్దాం. నాకైతే ఇన్స్టాలో మెసేజ్ వచ్చిందనమాట, ఏంటి మేడం నిఖిల్ కావ్య నిజంగా కలిసిపోయారని చెప్పి. కావ్య నిఖిల్ కలిస్తే అది మనం కలిసారా అని చెప్పి అడగాల్సిన అవసరం లేదు, అది సెన్సేషనల్ అవుతుంది. ఫస్ట్ అన్ని ఛానల్ వాళ్ళు కవర్ చేస్తారు, మెయిన్ వాళ్ళ ఛానల్ కూడా కవర్ చేసి అంతా వాళ్ళే చెప్తారు.